రైతన్నలను ఆదుకోవడమే ప్రభుత్వ ఆశయమని శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. అన్నదాతలు పండించిన వరి పంటను దళారీలకు అమ్మవద్దని ప్రభుత్వమే మద్దతు ధరకు కొనుగోలు చేస్తుందన్నారు. రైతుల ఖాతాల్లో కొన్ని గంటల్లోనే డబ్బులు జమ అవుతాయని ఆమె తెలిపారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా మందస మండలం కొండలోగాం గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం వారోత్సవాలలో స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చివరి భూములకు సాగునీరు కూటమి ప్రభుత్వంలో అందించామన్నారు. మార్కెట్లో గిట్టుబాటు ధర ఉన్న పంటలను గిరిజనులు సాగు చేయాలని ఆమె కోరారు. కూటమి ప్రభుత్వం రైతులకు సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో corporation chairman Vajja Baburao, M Srinivasarao, Mandasa మండల అధ్యక్షుడు భావన దుర్యోధన, దాసరి తాతారావు, విఠల్ రావు, జనసేన సంతో పండా, కూటమి నాయకులు, టీడీపీ కార్యకర్తలు, రైతులు, గ్రామ కార్యకర్తలు మొదలగు వారు పాల్గొన్నారు.
ఏంటో ఇప్పుడు మాట్లాడిన అధికారులు కానీ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఆడపిల్లలు కూడా మాట్లాడుతున్నాను. కష్టపడి ఆదాయం పెంచుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వంలో అనేకమైన సంక్షేమ పథకాలతో ఈ రోజు మీ దగ్గర దాకా, మీ గుమ్మాల దాకా వచ్చి అమ్మ ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు సంపాదించాలనుకునే వారికి పెట్టుబడి ఇచ్చి అవి ఎలా ముందుకు వెళ్లాలో, ఎలా ఆదాయం పెంచుకోవాలో అనేక రకమైన పథకాలతో చేపట్టిన కార్యక్రమం ఈరోజు రైతన్న మీకోసం. రైతు అకౌంట్ లో 20,000 వేస్తున్నాం. సంవత్సరానికి 3 దఫాలుగా ఆగస్టు 2వ తారీఖున 7,000 వేసాం, మళ్ళీ నవంబర్ 19న 7,000 వేసాం, మళ్ళీ వచ్చే 3-4 నెలల్లో ఇతర 6,000 వేస్తున్నామని చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ రైతన్న కార్యక్రమం పెట్టలేదు. రైతే రాజు అని చెప్పడమే కాదు, అక్షరాల చిత్తశుద్ధితో రైతుని నిజంగా రాజుగా చేయాలని సంకల్పం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ సంక్షేమ పథకాలు చేపట్టినా కూడా రైతుల దాకా వెళ్లి వాళ్ళకి అందించాలి, వాళ్ళకి తెలియజెప్పాలి అనే ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా పలాస లాంటి నియోజకవర్గంలో దూర దూరంగా ఉన్నా కూడా అనేకమైన పంచాయతీలకి ఈరోజు అధికారులు, పెద్దలు తరలి వచ్చి ఆదాయం ఎలా పెరుగుతుంది అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలతో ఆదాయం ఎలా పెంచుకోవాలో తెలియజేయాలి. ఈరోజు చూస్తుంటే మాకు వివరం తెలుస్తుంది. పెట్టుబడి గవర్నమెంట్ ఇచ్చి ఎలా ముందుకు వెళ్లాలో కూడా గవర్నమెంట్ అధికారుల ద్వారా మీకు తెలియపరిచి ఆదాయం పెంచుకునే విధంగా అనేకమైన పథకాలు ఉన్నాయమ్మా ఈరోజు ఇక్కడ తెలుసుకోవాలంటే. ముఖ్యంగా ఇందాక మన పెద్దలు బాబురావు గారు మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు. మనకి తరతరాలుగా ఉద్దానం అంటే మామిడి, అదే కొబ్బరి, జీడి అనే మనం అనుకుంటున్నాం. కానీ ఈ రోజు మన ముందుకు వస్తున్న అధికారుల దగ్గర ఎంత సమాచారం ఉందంటే, ఇందాక ఒకరు మాట్లాడారు, మా సోదరుడు రాము అనుకుంటాను, చాలా చక్కగా మాట్లాడారు. ఏది ఈ రోజు ప్రజలు ఎక్కువ కొంటున్నారో, దేనికి డిమాండ్ ఉందో దానికి అనుగుణంగా మనం మారదాం. ముఖ్యంగా మా ఆడపిల్లలకి అర్థమయ్యేలాగా ఒక్కసారి చెప్తాను. ఎందుకంటే ఎంత డబ్బు సంపాదించినా రాత్రి మనం తినేది పగలు రాత్రి అన్నమే, అది పండిస్తే గానీ రాదు. అయితే ఆ పండించే విధానంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు, సబ్సిడీ, అనేకమైన అధునాతన పరికరాలతో కొత్త కొత్త పంటల్ని, అంటే ఈరోజు బియ్యం వాడకం తగ్గి మళ్ళీ ఆరోగ్యం గురించి అందరం చూస్తున్నాం. మిల్లెట్స్ అని రకరకాల కొర్రలు, జొన్నలు, మళ్ళీ మా తాతలు అంత ముత్తాతలు తిన్నవి మళ్ళీ ఈరోజు వాటికి డిమాండ్ పెరుగుతుంది. సో ఆ పంటల్లోకి మరలుదాం. ఏదైనా రైతు కష్టం కష్టమే, అయితే మనకి పడే కష్టాన్ని ఈరోజు ఎవరు ఎక్కువ ప్రజలు ఏవైతే కొనుక్కుంటున్నారో ఆ పంటల్లోకి మారి మన ఆదాయం పెంచుకుందామని చెప్పడానికి ఈ కార్యక్రమం. ఎందుకు మూల మూలలా వాడ వాడలా ఇలా వస్తున్నామంటే, ముఖ్యంగా మన పలాస నియోజకవర్గంలో ఈరోజు దాదాపు 40% గిరిజన సోదరులు మనతో ఉన్నారు. ఎంత కష్టమైనా పడతారు, ఇందాక రాము అన్నట్టు కొండల మీద వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఈ నూతన పద్ధతులు ఇన్ని రకాలుగా ప్రభుత్వం మీకు సహకారం అందిస్తున్నామని ఈ మీటింగుల ద్వారా మీరు తెలుసుకోగలిగితే, ఇంకా ముఖ్యంగా మా ఆడపిల్లలు ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా ఆదాయం పెంచుకునే మార్గాలు చాలా ఉన్నాయమ్మా. తేనెటీగల పెంపకం, అలాగే సెరికల్చర్, ఫ్లవర్ కల్చర్ అంటే పువ్వులు. ఈ రోజు పువ్వులకి ఎంత డిమాండ్ ఉంటుందో మరి ఇక్కడ తెలుసో తెలీదో కానీ పట్టణాల్లో ఏదైనా పండగలకు వస్తే ఒక్కొక్క బంతి పువ్వు, చామంతి పువ్వు 50 రూపాయలు పెట్టి కొన్న రోజులు కూడా మాకు తెలుస్తున్నాయి. మీకు కావలసిన సమాచారం, సబ్సిడీలు, కొంచెం మీ పెట్టుబడి ఉంటే ఇంట్లో కూర్చొని మా ఆడపిల్లలు కూడా తన కుటుంబానికి ఆదాయం పెంచుకునే మార్గాలు ఎన్నో ఉన్నాయి. ఇందులో తేనెటీగల పెంపకం, పువ్వుల పెంపకం, మీకు కావాల్సినవి 70% ప్రభుత్వం నుంచి, మీరు పెట్టేది కొంచెం పెట్టుబడి, కొంచెం మీ శ్రమ. ఎందుకని చెప్తున్నానంటే కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం వచ్చే విధంగా ఈరోజు రైతులకి ఎన్ని పథకాలు ఉన్నాయి వీటిలో చదువుతుంటే మాకే తెలియట్లేదు ఎమ్మెల్యేలుగా. అన్ని రకాల పథకాలతో ఈరోజు అధికారులు మీ ముందుకు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టారో మాకు ఆయన పెట్టినప్పుడు తెలియలేదు, కానీ ఈ రోజు ఈ వారం రోజులుగా 3 మండలాలుగా రైతుల దగ్గరికి వెళ్లి వాళ్ళకి తెలియని ఎన్నో పథకాలు ఉన్నాయని చెప్తున్నప్పుడు, వాటిని అవి ఉపయోగించుకోమని చెప్పినప్పుడు చాలా మంది ఆడపిల్లల దగ్గర నుంచి ముందుకు వస్తున్నారు. మాకు ఈ పిల్లల పని, ఇంటి పని అయ్యాక చాలా పని ఉంటుంది. మాకు మా కుటుంబానికి ఏదో కొంత మేము కూడా సంపాదించి ఇవ్వాలనుకుంటున్నాం. పెద్దగా చదువుకోలేదు కాబట్టి మాకు ఉద్యోగాలు రావు. మేమున్న దగ్గరే మా ఇళ్లలోనే మేము ఆదాయం పెంచుకునే అవకాశాలు కల్పించండి అన్నప్పుడు వాటన్నిటికీ సమాధానం ఇందులో ఉంది. దయచేసి ఇక్కడ మీటింగ్ పెట్టాము, అందరినీ పిలిచాము, అధికారులు పిలిచారు, వచ్చారు, కూర్చున్నారు, వెళ్ళిపోకుండా ముఖ్యంగా ఈరోజు పలాస నియోజకవర్గంలో మా సోదరులు మాట్లాడినట్టు గిరిజన సోదరుల గురించి, కుటుంబాల గురించి ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా చేస్తుంది. నేను కూడా చాలా చిత్తశుద్ధితో ఉన్నా. ఈ రోజు ఫండ్స్ ఇస్తే ముందుకు తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వమే ఈ రోజు ఈ పనులన్నీ అవడానికి కారణం. అయితే రోడ్లు, 4-5 దీపాలు, ఇల్లులు వస్తే అయిపోతుందా? ఆదాయం పెరగాలి. దానికే ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టాం. దయచేసి మీరు ఆలోచించండి. ప్రభుత్వం ఈ రోజు రేపు చెప్పాలని కాదు, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము 5గురు 6గురు ఆడపిల్లలు కలిసో లేకపోతే కుటుంబం కలిసి మేము ఒక ఆదాయం పెంచుకోవాలనుకుంటున్నాం. మాకు ఇలాగా ముందుకు వెళ్ళడానికి మీరు సహకారం అందించడం అంటే ఇటు ఎమ్మెల్యేగా నేను గాని, మండల పెద్దలు గాని, అధికారులు గాని ఖచ్చితంగా మీకు తోడుంటారు. పెంచడానికి కష్టపడుతున్న రైతు తాలూకా కష్టం తగ్గించి ఆదాయం పెంచడానికి ఈ కార్యక్రమాలన్నీ తీసుకొచ్చాం. మరి అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఎందుకంటే పలాస బాగుపడాలని అంటే ఒక ఎమ్మెల్యే గారు వచ్చేస్తే కాదు, పలాసలో ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబాల తాలూకా ఆదాయం పెరిగితేనే పలాస అభివృద్ధి చెందినట్టు. మీ అందరి సహకారంతో మన జిల్లాలో ముఖ్యంగా గిరిజన సోదరుల సహకారంతో ఈ ఏరియాలో అభివృద్ధి అంటే రేపు ఏ ఒక్క ఊరు నుండి కూడా మాకు ఇంకా రోడ్డు కావాలి, లైట్ కావాలి అని అడగకుండా వచ్చేంత వరకు అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారం కోరుతూ మరి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించిన.